ఈ health సమస్యలతో బాధపడుతున్నారా? ఈ చిన్న చిన్న ట్రిక్స్ ఫాలో అయితే మీరు ఆరోగ్యంగా ఉన్నట్టే. కాలం గడిచే కొద్దీ సూర్యుడి ప్రతాపం పెరిగిపోతోంది. ఒకప్పుడు మండే ఎండలు అంటే ముప్పై ఐదు డిగ్రీలు దాటాలి. అది మే నెలలో మాత్రం ఉండేది. కానీ ఇప్పుడు మరింత ముందుగానే వేసవి మొదలైపోతోంది. మార్చి నుండే భానుడు మరీ మండిపడిపోతున్నాడు. నలభై నుంచి నలభై ఎనిమిది వరకు డిగ్రీల వేడి మామూలైపోతోంది. మన జీవన విధానం మారే ప్రకృతికి అనుగుణంగా మారకపోతే ప్రాణాలకే ప్రమాదం రావచ్చు. వేసవిలో ఎక్కువగా తీసుకోవాల్సిన ఆహారం మీద కూడా ప్రత్యేక శ్రద్ధ ఉంచండి. ఎండాకాలం ఎవరైనా జాగ్రత్తగానే ఉండాలి, కానీ పిల్లల్ని మరింత జాగ్రత్తగా చూసుకోవాలి. కారణం, అధిక ఉష్ణోగ్రత వల్ల, కలుషితమైన నీరు, ఆహారం వల్ల, వేడిని అధిగమించడానికి తీసుకునే శీతల పానీయాల వల్ల పిల్లలు ఈ కాలంలో జబ్బు పడుతూ ఉంటారు. అలా కాకుండా వేసవి సెలవులు ఆనందంగా గడపాలంటే కొన్ని జాగ్రత్తలు తప్పనిసరి. వేసవి వేడితో పాటు వడగాలులు దాహం, నీరసం, అలసట తీసుకొస్తుంది. వీటి వల్ల చిరాకుతో మరింత నీరసం, రోజంతా సూర్యుడు నిప్పులు కురిపిస్తాడు. ఆ ఎండలకు ఒక్కటే ఒక్కపోత. పగలు ఎక్కువ, రాత్రి సమయం తక్కువగా ఉంటుంది. కొద్దిపాటి జాగ్రత్తలు తీసుకుంటే మండు వేసవిని కూడా చల్లని వెన్నెల ఆస్వాదించొచ్చు. ఆ చిట్కాలేంటో చూసేద్దామా? సింపుల్ tips తో వేసవిలో ఆరోగ్యం ఉల్లాసం. ఆహార పదార్థాల్లో నూనె కొంచెం తగ్గించి వాడాలి. ఆకుకూరలు ఎక్కువగా తీసుకోవాలి. ఉదయం పూట నూనె వంటలు కాకుండా ఆవిరి కుడుములు, ఇడ్లీలు ఆరోగ్యమైనవి. కర్బూజాలు ఎక్కువగా తీసుకోవాలి. మజ్జిగన్నంలో మామిడి పండ్లు తింటే విటమిన్ ఏ అండ్ డిలు ఎక్కువగా శరీరానికి అందుతాయి. కూల్ డ్రింక్స్ కన్నా కొబ్బరి నీళ్లు చాలా మంచివి. కాఫీ టీలకు వీలైనంత దూరంగా ఉండాలి. సాధారణంగా పిల్లలు వేసవి సెలవుల్లో ఎండల్లోకి వెళ్ళి ఆటలు ఆడుతారు. అలా ఎండలోకి వెళ్ళనీయకుండా ఇండోర్ గేమ్స్ ఆడించాలి. పల్చని మజ్జిగలో కాసింత నిమ్మ లేదా దబ్బకాయ ఆకులు వేసి ఉప్పు వేసుకొని పల్చగా కలిపి పిల్ల పెద్ద అందరూ తాగితే ఆరోగ్యానికి మంచిది. వేసవిలో బయట జ్యూసులు ఎక్కువగా తీసుకోకుండా ఇంట్లో అన్ని రకాల పండ్లతో మరియు కూరగాయలతో జ్యూసులు చేసుకొని తాగాలి. తాటి ముంజలు వేసవిలో మాత్రమే అందుబాటులో ఉంటాయి. లేత కొబ్బరిలా ఉండే తాటి ముంజలు ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. కొబ్బరి బోండాలు కాస్త రేటు ఎక్కువ అనిపించినా తర్వాత హాస్పిటల్ మందుల ఖర్చుతో పోల్చుకుంటే వీటికి పెట్టే ఖర్చు తక్కువే. కొబ్బరి నీళ్ళలో అనేక పోషకాలు ఉంటాయి. అధిక ఉష్ణోగ్రతను తగ్గిస్తుంది. మూత్ర విసర్జన సాఫీగా అయి కిడ్నీలకు సంబంధించిన వ్యాధులు దరిచేరవు. కొబ్బరి నీళ్ళలో గ్లూకోజ్ కలుపుకొని తాగితే వేసవి బడలిక, నీరసం చాలా త్వరగా తగ్గిపోతుంది. నీరు ఎక్కువగా ఉండే ఆహార పదార్థాలు తీసుకోవాలి. అలాగే నీటిని ఎక్కువగా తాగాలి. వేసవిలో బయటకు వెళ్ళేటప్పుడు కళ్లకు సన్ గ్లాసెస్ మరియు టోపీ వంటివి ధరించి వెళ్ళండి. ఆల్కహాల్, సిగరెట్ మరియు కార్బోనేటెడ్ వంటి ద్రావణాలకు దూరంగా ఉండండి. వీటి వల్ల శరీర ఉష్ణోగ్రతలు పెరుగుతాయి.